హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddy vlogs మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చాండి. సొరకాయ పాలు పోసిన కర్రీ అండి. సొరకాయతో పాలు పోసేసి పచ్చికారం వేసి చేసే కర్రీ అండి. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. ఓకే అండి, సొరకాయ అండి, కొత్తిమీర, కరివేపాకు, ఆయిల్, పాలు, ఉల్లిగడ్డలు, ధనియాల పొడి, పచ్చికారం మనం రాళ్ళ ఉప్పేసి గ్రైండ్ చేసుకుంది, పోపు గింజలు, పసుపు అండ్ అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మనకి మనకి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నా అండి నేను. సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. మనం సొరకాయ తినడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి సొరకాయ తినడం వల్ల మనకి. ఎందుకు అంటే మనకి ఎక్కువ వాటర్ కంటెంట్ ఉన్న కూరగాయలే తీసుకుంటే చాలా మంచిదండి హెల్త్ కూడా. ఓకే అండి, ఆయిల్ వేసేసిన, పోపు గింజలు వేసేస్తున్నా. మనకి ప్లేస్ ఎక్కువ ఉంటే మంచిగా గింజలు పెట్టుకుంటే మస్తు కాయలు కాస్తాయండి. సొర తీగ సొర గింజలు పెట్టేసుకుంటే చాలా బాగా కాస్తాయి. ఓకే అండి, ఆనియన్స్. ఓకే అండి, కరివేపాకు వేస్తున్నా. ఇట్లా ఇత్తడి గిన్నెలో వండుకోవడం కూడా చాలా మంచిదండి. ఇప్పుడు రాతండి అవి వాడొద్దు అంటున్నారు కదా. పచ్చికారం వేసేసినండి. నెక్స్ట్ పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం ఇది రెండు మూడు నిమిషాలు కుక్ అయినాక సొరకాయ కూర రొట్టెలు చాలా బాగుంటుందండి. మనం మూత పెడుతుందండి, ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దాం. ఓకే అండి, చూద్దాం. ఓకే అండి, కారం మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం ఈ సొరకాయ ముక్కలన్నీ వేసేద్దాం. పాలు కూడా కాగబెట్టి చల్లార్చుకున్నాయండి అవి. ఆల్రెడీ మనకు మార్నింగే పాలు వస్తాయి కదా, అప్పుడు.
ఇది కలుపుకొని మంచిగా, ఇది కూడా అందరికీ వచ్చండి, రాదని కాదు. పిల్లల కోసం ఇవి ఇంకెవరన్నా రాని వాళ్ళు ఉంటే కూడా చేసుకుంటారని చేసి చూపించడమే అండి. అన్ని వీడియోలు ఉండాలని చేయడమే అండి మనము. ఓకే అండి, మంచి కలిపిన కదా, మూత పెట్టేద్దాం. టూ మినిట్స్ వెయిట్ చేద్దాం. ఓకే అండి, చూద్దాం. ఓ మంచిగా అయిందండి, మంచి కుక్ అయింది. ఇప్పుడు పాలు పోసేద్దామండి. ధనియాల పొడి వేసేస్తా. ఆల్రెడీ కొత్తిమీర వేసినాం కదా కొంచెం ఇందాక, ధనియాల పొడి వేసేసి పాలు పోసేస్తున్నాండి. ఓకే అండి, ఇది కూడా పాలు కూడా కొంచెం కుక్ అవుతే అయిపోద్ది. ముక్క మెత్తగా ఉడికిపోయిందండి. చూడండి, నేను ఇప్పుడు కట్ చేస్తే మంచిగా ఉడికిపోయిందండి. పోసేసా అండి గ్లాస్ పాలు. ఒక టూ మినిట్స్ ఉంచేసి బంద్ చేద్దాం. ఈ పాలు కూడా కొంచెం మంచిగా అవుతాయి కదా. మనం నువ్వుల పొడి కూడా కావాలనుకుంటే వేసుకోవచ్చండి. దీంట్లో వేసుకునే వాళ్ళు ఇష్టం. నువ్వుల పొడి కూడా పచ్చికారం నువ్వుల పొడితో కూడా వేసుకుంటారు, అది కూడా చాలా బాగుంటదండి. ఇప్పుడు దీంట్లో కూడా వేయొచ్చు మనం కావాలి అనుకుంటే. ఒక వన్ మినిట్ చూద్దాం. ఓకే అండి, చూద్దాం. ఆయిల్ అట్లా సపరేట్ అయింది కదండి. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాం అండి. ఇందాక కూడా కొంచెం వేసాం, మళ్ళీ బంద్ చేసేటప్పుడు కొద్దిగా. మనకి ఎప్పుడైనా ఆయిల్ ఇట్లా సపరేట్ అవ్వాలండి ఏ కర్రీకైనా. అట్లా అయినప్పుడే అది కర్రీ కరెక్ట్ కుక్ అయినట్టు మనకి లెక్క. ఓకే అండి, స్టవ్ బంద్ చేస్తున్నా నేను. ఇంకా అన్ని కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయినాయి, బంద్ చేస్తున్నా. ఓకే అండి, బంద్ చేస్తున్నా. ఇందులో చాలా సేపటి దాకా వేడి ఉంటుందండి ఇత్తడి గిన్నెలో కూడా మనకి, అండ్ తొందరగా వేడి అనేది పోదండి. దీంట్లో కూడా బాగా వేడి ఉంటుంది ఇందులో కూడా. మూత పెట్టేసి ఓకే అండి, చూడండి మంచిగా తునుగుతుంది ముక్క కూడా సొరకాయ. ఇట్లా ఎట్లా అంటే అట్లా టేస్ట్ చేద్దాం.
చూడండి ముక్క ఇట్లా తునగాలి మనకు. సూపర్ అండి, చాలా టేస్ట్ ఉంది. ఇది సొరకాయ చాలా బాగుంటుందండి, చేసుకోండి ఎవరైనా కూడా. Thank you అండి, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్కి రండి, కామెంట్ బాక్స్లోకి వస్తే మీరు ఏం చేస్తున్నారు, నేనేం చేస్తున్నాను కూడా మాట్లాడుకుందామండి. Thank you, bye. Next రెసిపీతో కలుద్దాం.